హలో అండి, ఈరోజు మనం పెసరపప్పు బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కేజీ బియ్యంకి పావు కేజీ మినపప్పును వేసి 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. అలాగే కేజీ పెసరపప్పును కూడా 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పును దోసల రుబ్బులాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దానిలో టేస్ట్కి సరిపడే పంచదార, ఉప్పు వేసి కలుపుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పును మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దానిలో టేస్ట్కి సరిపడ సాల్ట్ వేసి ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకున్న ఇడ్లీలను తీసి పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు 2 కొబ్బరికాయలను బాగా తురుముకొని ఈ ఇడ్లీలు పొడి చేసిన దాంట్లో తురుముకున్న కొబ్బరి తురుమును, ముప్పావు కేజీ పంచదార, టేస్ట్కి సరిపడా యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న పెసరపప్పు పొడిని ఉండల్లాగా చేసుకోవాలి. ఉండల్లాగా చుట్టుకొని మనం ముందుగా తోపు కోసం కలుపుకున్న రుబ్బులో ఒక్కొక్క దాన్ని వేసి కాగుతున్న నూనెలో వేసి వేయించుకోవాలి. బూరెలను ఎర్రగా వేయించుకున్న తర్వాత తీసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా రెడీ అయిపోతాయండి పెసరపప్పు బూరెలు. ట్రై చేయండి.